హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈ మధ్య ఇక్కడ వైజాగ్లో ఒక ఎగ్జిబిషన్ పెడితే వెళ్ళానండి. అక్కడ నేను కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. సో ఆ ఐటమ్స్ పేర్లు ఏంటి, అవి ఎంతవరకు మనకి యూజ్ అవుతాయి అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఈ వస్తువులు మనకి ఎలా ఉపయోగపడతాయి, అలాగే ఈ వస్తువుల పేర్లు ఏంటి అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. చాలా బాగా యూజ్ అవుతాయండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను త్రీ ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. సో వాటి పేర్లు ఏంటో తెలుసుకుందాం. ఇది హ్యాండ్ మసాజర్ అండి. ఇది వచ్చేసి రుద్ర ఎలక్ట్రిక్ కపూర్ దాని. ఇది వచ్చేసి హాట్ వాటర్ బ్యాగు. సో ఈ మూడు ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది చూద్దాం. ఈ వాటర్ బ్యాగ్ అయితే అండి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ మూడు కూడా నాకు చాలా బాగా యూజ్ అయ్యాయండి. సో ఇవి ఎలా ఉపయోగించాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ మూడు ఐటమ్స్ కూడా నేను ఎగ్జిబిషన్లో తీసుకున్నానండి. మీకు ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. సో దీని కాస్ట్ ఎంత, సో దీన్ని ఎలా వాడాలో చూద్దాం. ఇది హాట్ వాటర్ బ్యాగ్ అండి. సో ఇందులో మనం కొంచెం నీళ్లు బాగా వేడి చేసేసి దీంట్లో ఆ వాటర్ వేసి క్యాప్ పెట్టేసి మూత పెట్టేసామంటే ఇందులో ఉన్న వాటరు ఒక త్రీ అవర్స్ అయినా సరే మనకి వేడిగానే ఉంటుందండి. వాటరు నీళ్ళలో వేడి చేసుకున్నా లేదా స్టవ్ మీద వేడి చేసుకున్నా కొంచెం బాగా వేడి ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకొని వాటర్ ఇందులో వేసేసి మనకి ఎక్కడైతే మన బాడీలో పెయిన్స్ వస్తున్నాయో ఆ ఏరియాలో కనుక మనం దీన్ని కొంచెం మసాజ్ లాగా చేసినట్లయితే మనకి వెంటనే పెయిన్ రిలీఫ్ అవుతుందండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా ఇందులో హాట్ వాటర్ వేసి మనం ఇలాగ కొంచెం కాపడం పెట్టినట్లయితే మనకి ఎక్కడైతే పెయిన్ వస్తుందో ఆ ఏరియాలో కొంచెంసేపు మనం ఈ వేడి బ్యాగ్ని కాపడంలాగా పెట్టినట్లయితే చాలా బాగా రిలీఫ్ వస్తుందండి. మనకి చక్కగా ఒక రెండు గ్లాసులు వాటర్ పడుతుంది. సో మనం ఇది ట్రావెల్లో కూడా క్యారీ చేసుకోవచ్చు. మనం ఎటన్నా వెళ్ళేటప్పుడు కూడా మనం దీన్ని తీసుకెళ్ళొచ్చండి. ఇది ఒక త్రీ అవర్స్ వరకు కూడా ఇందులో ఉన్న వాటర్ అయితే వేడిగానే ఉంటుంది. సో ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. దీని కాస్ట్ వచ్చేసి నాకు టూ హండ్రెడ్ రూపీస్ పడింది. సో ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఎక్కడికైనా టూర్ వెళ్తున్నప్పుడు కూడా మన హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేసుకోవచ్చండి. ఇది ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో వేసిన వాటరు త్రీ ఫోర్ అవర్స్ వరకు వేడైతే ఉంటుందండి. సో వాటర్ అంతా కూడా కూల్ అయిపోయిన తర్వాత ఇంక ఈ వాటర్ అంతా కూడా తీసేసి మనం క్యాప్ పెట్టేసుకొని ఒక దగ్గర భద్రపరుచుకుంటే మనకు అవసరమైనప్పుడల్లా కూడా మనం ఈ బ్యాగ్ని వాడుకోవటానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. సో ఇది ఒకసారి ట్రై చేయండి. సో నెక్స్ట్ ఐటెం చూద్దాం. ఇది హ్యాండ్ మసాజర్ అండి. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ పడిందండి. బాల్స్ రెండు కూడా చక్కగా మూవ్ అవుతూ ఉంటాయండి.
మన ఫేస్లో మెడపైన డబల్ చిన్ ఉంటుంది కదా, ఆ డబల్ చిన్ని దీన్ని పెట్టి కొంచెం ప్రెజర్ పెట్టేసి కొంచెం ముందుకి వెనక్కి లాగినట్లయితే రోజుకి ఒక ఐదు నిమిషాలు కనుక మనం దీంతో మసాజ్ చేసినట్లయితే అక్కడ ఫ్యాట్ అనేది చక్కగా స్లోగా కరుగుతుందటండి. సో ఇది మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే మనకి బాడీ పెయిన్స్ వచ్చినా కూడా దీంతో కూడా మసాజ్ చేసుకోవచ్చట. సో అది కూడా ఎలా చేసుకోవాలో చూద్దాం. దీని కాస్ట్ కూడా తక్కువేనండి, జస్ట్ టూ హండ్రెడ్ రూపీసే. ఇది కూడా మన హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మసాజ్ చేసుకోవాలండి. మనకి ఎక్కడైతే మనకి ఫ్యాట్ క్లాట్స్ అనేవి ఉంటాయో వాటి దగ్గర దీంతో కనుక ఒక్క ఐదు నిమిషాలు కనుక ఇలా మసాజ్ చేసినట్లయితే స్లోగా అవి మనకి తగ్గిపోతాయట. బాడీ పెయిన్స్ వచ్చినప్పుడు కూడా దీంతో కనుక మసాజ్ చేసినట్లయితే పెయిన్ అనేది మనకి కొంచెం తగ్గుతుందండి. సో ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ మధ్య ఒకసారి ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన నాకు ఈ డోలో వైట్ అనే ఆయిల్ ఒకటి రాశారు. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనకి ఎక్కడైనా పెయిన్ వస్తే కనుక ఈ ఆయిల్ కొంచెం మసాజ్ చేసినట్లయితే ఒక పది నిమిషాల్లోనే మనకి పెయిన్ అనేది చాలా బాగా తగ్గిపోతుంది. సో ఈ ఆయిల్ అనేది పెయిన్ వచ్చిన దగ్గర కొంచెం రాసి ఆ తర్వాత ఇప్పుడు నేను చూపించాను కదా హ్యాండ్ మసాజరు, దాంతో కనుక కొంచెం మసాజ్ చేసినట్లయితే చాలా బాగా పెయిన్ రిలీఫ్ అవుతుందండి. సో ఇది కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఈ డోలో వైట్ కూడా పెయిన్స్, కొంచెం బాడీ పెయిన్స్, కండరాల నొప్పులు ఉన్న వాళ్ళకైతే ఈ ఆయిల్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒకసారి ఈ ఆయిల్ కూడా మీరు సేల్ చేసుకోవచ్చు. మెడికల్ షాప్లో దొరుకుతుందండి ఈ ఆయిల్. సో కాస్ట్ కూడా తక్కువే ఉంటుంది, జస్ట్ ఒక వన్ ఎయిటీ రూపీస్ అంత ఉంటుందండి ఈ బాటిల్. చాలా రోజుల వరకు కూడా వస్తుంది. సో ఇది కూడా ఒకసారి యూజ్ చేయండి ఫ్రెండ్స్. పెయిన్ ఎక్కడైతే వస్తుందో అక్కడ రాసేసి ఈ హ్యాండ్ మసాజ్ పెట్టి కొంచెం మసాజ్ చేసినట్లయితే మనకి వెంటనే పెయిన్ రిలీఫ్ అవుతుంది. మూడవది వచ్చేసి దీని పేరు రుద్ర ఎలక్ట్రిక్ కపూర్ దాని అండి. సో ఇది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో దీన్ని ఎలా వాడాలి ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. దీని మీద ఉన్న కాస్ట్కి ఆఫ్ రేట్కి వచ్చిందండి. దీని మీద ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంది, టూ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారు. సో ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎలా వాడాలో చూద్దాం. ఇది ఒక ప్లగ్లా ఉంటుందండి, అలాగే పైన ఒక కప్పులా ఉంటుంది. దీనిపైన కనుక మనం హార్ట్ కర్పూరం కానీ, అలాగే సాంబ్రాణి కానీ, లేదా అరోమా ఆయిల్స్ కానీ వేసి మనం ప్లగ్లో పెట్టేసి స్విచ్ ఆన్ చేసినట్లయితే ఇల్లంతా కూడా మంచి అరోమాతోటి, మంచి ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుందండి. మనకి మైండ్ చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. నైట్ పూట ఈ ఆల్ అవుట్, గుడ్ నైట్లు ఇవి పెట్టుకుంటాం కదా, వాటి బదులుగా దీన్ని యూజ్ చేయొచ్చండి. ఇక్కడ నేను హార్ట్ కర్పూరం బిళ్ళలు వేసి చూపిస్తున్నాను చూడండి. ఇందులో నుంచి పొగ అనేది వస్తుంది. ఆ పొగ అనేది మనకి రూమ్ అంతా కూడా బాగా స్ప్రెడ్ అయిపోతుంది. అలాగే సాంబ్రాణి, సాంబ్రాణిని కూడా మెత్తగా పొడిలాగా చేసి సాంబ్రాణి కూడా వేసుకోవచ్చు. సో ఈ రూమ్ అంతా అయితే మంచి స్మెల్ వస్తుందండి. ఇంట్లో మంచి అరోమా చాలా బాగుంటుంది. ఇక్కడ హార్ట్ కర్పూరం బిళ్ళల్ని ఇలాగా మెత్తగా పొడిలాగా చేసి ఒక ప్లగ్లో పెట్టేసి స్విచ్ ఆన్ చేసేసి ఈ హాత్ కర్పూరం బిళ్ళలు వేసామనుకోండి, చాలా మంచి వాసనతోటి ఇల్లంతా కూడా చక్కగా మంచి అరోమాతోటి చాలా బాగుంటుంది. ఇది కూడా నాకు బాగా యూజ్ అయిందండి. కానీ ఇది నేను ఫస్ట్ టైం కదా వాడుతున్నాను. ఇది నేను ఆన్ చేసిన వెంటనే ఒక రెండు నిమిషాలకి పైనున్న బ్లాక్ అంతా కూడా పోయిందండి. సో ఇది ఒక మెటల్తో తయారవుతుందంట. ఇది ఎంత హీట్ ఎక్కినా కూడా ఏమీ అవ్వదటండి. సో చాలా బాగా యూజ్ అయింది ఇది కూడా. చూసారుగా, మీకు పొగ వస్తుంది, కర్పూరం పొగ వస్తుంది. ఈ పొగ అండి ఇల్లంతా స్ప్రెడ్ అయ్యి మంచి వాసనతోటి చాలా బాగుందండి. సో ఒకసారి ఇది కూడా మీరు ట్రై చేయండి. అలాగే సాంబ్రాణి పొడి కూడా వేసి చూపిస్తాను చూడండి. హాత్ కర్పూరం మామూలుగా మనం దేవుడి దగ్గర వెలిగిస్తే మండుతుంది అంతే, స్మెల్ అనేది రాదు. కానీ ఈ హాత్ కర్పూరాన్ని మనం ఇలాగా ఇందులో వేసి స్విచ్ ఆన్ చేసినట్లయితే ప్లగ్లో పెట్టి చక్కగా రూమ్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యి మంచి వాసన వస్తుంది. అలాగే ఇక్కడ నేను సాంబ్రాణి పొడి కూడా వేసి చూపిస్తున్నాను చూడండి, పొగ వస్తుంది కదా. సో ఇదంతా కూడా మెల్ట్ అయిపోయి పొగ అనేది మనకి రిలీజ్ అవుతుంది. సో స్మెల్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇదంతా అయిపోయిన తర్వాత ఒకసారి క్లీన్ చేశాను, ఆ లోపల ఉన్న బ్లాక్ కలర్ కోటింగ్ అయితే పోయిందండి. కానీ చాలా బాగా యూజ్ అయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ మూడు ఐటమ్స్ గురించి తెలుసుకున్నారు కదా. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి friends. Thank you for watching.